ఈరోజు విజేతల యొక్క రహస్యం తెలుసుకుందాం. అంటే విజయం లేదా ఓటమి కానీ ఎదురైనప్పుడు విజేతలు ఎలా ఆలోచిస్తారు అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రకం విద్యార్థులు ఏంటంటే, ఇది కష్టమైన పని అందుకే ఫెయిల్ అయ్యాను అనుకుంటారు. ఇంకా అంతేకాకుండా ఈ ఫెయిల్యూర్కి ఇతరులని అంటే తల్లిదండ్రులను, టీచర్స్ను, ఫ్రెండ్స్ను, చివరికి దేవుణ్ణి కూడా తప్పు పట్టేస్తారు. వీళ్ళ వల్లే ఇది ఇలా జరిగింది అని చెప్పేసి. ఇక రెండో రకం విద్యార్థులు ఎలాగుంటారంటే, నేను తగినంతగా కష్టపడలేదు అందుకే ఫెయిల్ అయ్యాను అనుకుంటుంటాను. ఇంకా కష్టపడటాన్ని కొనసాగిస్తారు. దీనివల్ల ఏంటంటే కొంత అభివృద్ధి కనిపిస్తుంది కానీ గొప్ప ఫలితాలు రావు. దీంతో ఏమవుతుందంటే విసుగు చెంది చేస్తున్న పనిని ఆపేస్తారు. వీళ్ళు తగినంతగా కష్టపడలేదు అందుకే ఫెయిల్ అయ్యాను అనుకుంటూ ఇంకొంచెం కష్టపడతారు. కానీ వీళ్ళు అనుకున్నంతగా ఫలితం రాదు. కష్టపడినా అంతే, కష్టపడకపోయినా ఇంతే అని అనుకుంటూ దాన్ని ఆపేస్తారు. ఇక మూడో రకం విద్యార్థులు ఏంటంటే, లక్ష్యాన్ని సాధించలేకపోతే దాన్ని ఓటమిగా కాకుండా దాన్ని లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ గా చూస్తారు. అసలు ఈ ఓటానికి కారణమైనటువంటి స్ట్రాటజీ ఏంటి, నేను ఏది సరైన స్ట్రాటజీని ఎక్కడ ఉపయోగించలేకపోయాను అనేది తెలుసుకొని వ్యూహాన్ని మార్చుకుని మరల పని చేయడం ప్రారంభిస్తారు. అనుకున్న ఫలితాన్ని పొందుతారు. అలా తమ స్ట్రాటజీని ఎప్పటికప్పుడు, అంటే తమ వ్యూహాన్ని ఎప్పటికప్పుడు మార్చుకుంటారు. అందుకని మనకి స్పష్టమైనటువంటి లక్ష్యం ఉండాలి, ఆ లక్ష్యానికి సంబంధించిన వ్యూహం ఉండాలి. అంటే మనకి ఏం కావాలో మనకే తెలియకపోతే మనం లక్ష్యాన్ని ఎట్లా సాధిస్తాం? అందుకని ముందు ఆ లక్ష్యం పెట్టుకుని స్పష్టంగా ఉంచుకుని అప్పుడు సాధించాలి. అంటే మరి మనం అనుకున్నట్లుగా మనకు రావాలి అని అంటే మనం ఏం చేయాలి? మనం ఒక రోల్ మోడల్ని తీసుకోవాలి. ఈ రోల్ మోడల్ ఏంటంటే, ఆ రోల్ మోడల్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళు చేసిన పనులే మనం కూడా చేస్తే మనకు కూడా అదే ఫలితాలు వస్తాయి. అయితే ఏంటంటే వాళ్ళు చేసిన పని మనకు కూడా రావాలి అని అంటే వాళ్ళున్న స్థితికి మనం వెళ్ళాలి. కొన్నిసార్లు అనుకుంటాం, అవును ఆ క్లాస్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు అసలు ఎప్పుడు చదివినట్లేదు, కానీ ఒకసారి చదవగానే వాళ్ళకి వచ్చింది కానీ నాకు రాలేదు అన్న ఫీలింగ్ లో ఉంటారు. అట్లా కాకుండా దాన్ని గమనించాల్సింది కొన్ని ఉంటాయి. అయితే ఏంటంటే ఈ లక్ష్యాలు పెట్టుకోవడం అనేది చాలా మంది చేస్తుంటారు. ఇది సాధించాలంటే ఏం చేయాలో కూడా తెలుసు, అయినా ఏమి చేయరు, పనులు వాయిదా వేస్తూ బద్దకిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు అలా చేయకుండా ఆపుతున్నది ఏంటంటే ముఖ్యంగా లేజినెస్, రెండోది భయం, అంటే ఓటమిని పొందుతామేమోనన్న భయం. అందుకని ఓటమి ఎదురైనప్పుడు వాళ్ళు ఒక మూడు పనులు చేస్తారు. ఒకటి సమర్థించుకోవటం, ఇతరులను నిందించడం, లేదా పనిని ఆపేయటం. అలా కాకుండా విజయం త్వరగా రావాలని అంటే అపజయాలను రెట్టింపు చేయాలని చెప్పేసి విజయం సాధించిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే ఎడిసన్ బల్బు కనుక్కోవడానికి ఎన్నిసార్లు ప్రయత్నం చేశాడు? మనము అది ఎండింగ్ వచ్చేంత వరకు కూడా దాన్ని వదిలిపెట్టకూడదు, ఆ ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. అబ్రహాం లింకను ఎన్నిసార్లు ఓడిపోయిన తర్వాత అమెరికా అధ్యక్షుడయ్యాడు? అంటే ఓటమిని భిన్నంగా చూస్తారు, లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ గా చూడాలి. ఇది విన్నర్స్ బిలీవ్ అన్నమాట. అంటే మనం ఎప్పుడైతే ఫెయిల్ అవుతున్నామో, ఒకవేళ ఇప్పుడు ఇంతకుముందు జరిగినప్పుడు సక్సెస్ కి దగ్గర అయ్యామని గుర్తుపెట్టుకోవాలి. Failure bring your closer to success. Loser believe failure is the end of the success అనుకుంటాడు. విన్నర్ ఏం బిలీవ్ చేస్తాడు? Failure is a bring your closer to success. Loser believe failure is the end of the success. దేంట్లో ఉన్నారో మీరు ఆలోచించండి. అందుకోసం ఏంటంటే మనము నిద్రకు ముందు, నిద్ర తర్వాత అంటే నిద్ర లేచిన తర్వాత పాటించాల్సినవి. ఒకే సమయానికి నిద్రపోవడం, ఒకే సమయానికి లేకపోవడం, అంటే ఉదయం 5 గంటలకు లేకపోవడం అలవాటు చేసుకోవడం. నిద్రపోయే ముందు లైట్ గా గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. మనం నిద్రించే గదిని శుభ్రంగా నీట్గా అంటే లైట్ వెలుతురులో ఉంచుకోండి. నిద్రపోయే ముందు చదువుకున్న దాన్ని గుర్తు చేసుకుంటూ పడుకోవటం అలవాటు చేసుకోండి. అది మీ మెమరీని అద్భుతంగా కొన్ని వందల రెట్లు పెంచుద్ది. ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోయే ముందు టీవీ చూడదు, సెల్ ఫోన్ కానీ టీవీ కానీ ఇవి ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. అయితే ఇక్కడ ఏంటంటే నిద్రను మించిన సౌందర్య సాధన మరొకటి లేదు ఇప్పటి వరకు కూడా. మంచి ఆలోచనలు, ఫీలింగ్స్ తో నిద్రలోకి జారుకోండి, ఉత్సాహం చైతన్యంతో నిద్ర లేకపోండి. నిద్ర లేచిన వెంటనే మనము సడన్ గా లేచి పరుగులు తీసినట్టు కాకుండా మనకు ఒక గొప్ప అవకాశం ఈ రోజుకి మళ్ళీ మనకు వచ్చింది, ఈ రోజును సద్వినియోగం చేసుకోవటానికి అనుకుంటూ మీరు 5 గంటలకు కూర్చోవాలి అని అంటే 4:30కే మనం లెగవాలి. లేచి కొంచెం అబ్లూషన్స్ కంప్లీట్ చేసుకుని చిన్న బ్రెయిన్ జిమ్ అలాంటివి చెయ్యండి. లేదా ఒక మంచి స్లో మ్యూజిక్ ఉన్నది, సాంగ్స్ కాకుండా మ్యూజిక్ పెట్టుకోండి. ఒక 5-10 నిమిషాలు వ్యాయామం చేయొచ్చు. ఆ తర్వాత అఫర్మేషన్ చెప్పుకోండి. Day by day memory power. ఎప్పుడైతే అలా చేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా ఏంటంటే మీరు చేస్తున్న వర్క్ మీకు అద్భుతంగా అనిపిస్తుంది, మీరు దాని వైపుకు ముందుకు వెళతారు. లేకపోతే ఏం జరుగుతుంది అంటే వెళ్ళినట్టే ఉంటుంది కానీ ముందుకు వెళ్ళినట్టుగాను ఇందాక మనం అనుకున్నట్టు లక్ష్యాలు పెట్టుకున్నట్టుగాను ఉంటున్నాం, కానీ దాన్ని సాధించేంత ప్రయత్నం కానీ వర్క్ కానీ చెయ్యం మనం. ఆ ప్రయత్నాన్ని కూడా వాయిదా వేస్తూ ఉంటాం. నరేంద్ర మోడీ దీనికోసం ఏం చెప్తాడంటే పిల్లలకి యోగాసనాలు అది చేయండి పొద్దున్నే లేవగానే అంటారు. ఆ 10 minutes వ్యాయామంలో సూర్య నమస్కారాలు అనే యోగాసనం చేస్తే బాడీలో ఉన్నటువంటి మొత్తం ఆయన ప్రతిరోజు చేస్తాడు. ఎవ్రీడే అలా చేయటం వల్ల చాలా అద్భుతంగా మనము ముందుకు వెళ్ళడానికి చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఆ తర్వాత ఇంతకుముందు మనము ఏ సబ్జెక్ట్ ఎంత పర్సంటేజ్ లో ఉందనేది ఒకటి చేసినాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బ్యారేజ్ వేసుకొని చూడండి, ఏ సబ్జెక్ట్ ఇంకా ఎంత పర్సంటేజ్ కంప్లీట్ అయిందో మీకే తెలిసిపోతుంది అప్పటికి ఇప్పటికి వచ్చిన డిఫరెన్స్. 1 వీక్ లో మీరు మీ సబ్జెక్ట్ ని ఎంత కంప్లీట్ చేశారనేది మీకు ఎక్సలెంట్గా తెలుస్తుంది. ఒక యాత్ర పూర్తయితే ఇక మనకి అరే ఇవాళ అయిపోయింది అనేది ఏమి ఉండదు, మళ్ళీ ఇంకొకటి స్టార్ట్ అవుతుంది. ఇది మానవ నైజం, మనుగడకు అది ప్రథమమైన అంశం, మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఈరోజు ఇది పూర్తయింది అని అంటే మళ్ళీ ఇంకొకటి స్టార్ట్ అవుతుంది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దాన్ని మాత్రం మీరు అంటే అరే అయిపోయింది అని మాత్రం అనుకోకండి. చాలా మంది ఏం చేస్తారంటే ఎక్సలెంట్ గా చదువుతారు, కానీ రైటింగ్ ప్రాక్టీస్ ఒక్కసారి కూడా చేయరు. అంటే ఎగ్జామినేషన్స్ లోకి వెళ్ళి ఎగ్జామినేషన్స్ లోకి అయిపోయిన తర్వాత అర్రే నాకు ఇది ఈ ఆన్సర్ వచ్చు, ఈ ఆన్సర్ వచ్చు, దీన్ని రాయలేదని అనుకుంటారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఒత్తిడితో ఉండటం. ఆ ఒత్తిడి తగ్గాలి అని అంటే ఈ వ్యాయామం, మనం మెడిటేషను, విజువలైజేషను ఇవి తప్పనిసరిగా చెయ్యాలి. ఎప్పుడైతే అలా చేస్తామో అంటే మనము వ్యక్తీకరించే దాని మీద ప్రజెంటేషను దాని మీద ముఖ్యంగా దృష్టి పెట్టాలి. అందుకని టోటల్గా దాని మీద దృష్టి పెట్టి చదవకుండా ఉండటం అని కాదు, రాయటం. ఎగ్జామ్స్ ఇప్పుడు రివిజన్ టెస్టులు పెడుతుంటారు కదా, ప్రతి టెస్ట్ రాయటం, ఒక్క టెస్ట్ కూడా మీరు ఆబ్సెంట్ కావద్దు, అది రాయాలి. మళ్ళీ ఆ పేపరు వాళ్ళు ఇచ్చినప్పుడు మనం దాన్ని తీసుకోవాలి, తీసుకుని కరెక్షన్స్ చేసుకోవాలి. వాళ్ళు చేస్తారు కదా, అరే ఇక్కడ తప్పు వచ్చింది అంటే నేను సో వెంటనే దాన్ని కంప్లీట్ చేసేసి ఏమనుకుంటారంటే చూసాం కదా పేపరు ఎక్కడ మార్కులు తక్కువ వచ్చినాయా, ఆ వెళ్ళి లెక్చరర్స్ టీచర్స్ అడిగి ఆ మార్కులు వేయించుకుందాం అనుకుంటారు. అవి వేస్ట్ కదా. అప్పుడు మనం రియలైజ్ అవటానికే తప్ప ఆ మార్కులతో ఏం చెయ్యం, మనకు కావాల్సిన ఫైనల్ మార్కులు కాబట్టి. వెంటనే మీకు అక్కడ ఏదన్నా అర్థం కాకపోతే మీ సబ్జెక్టు ఎవరో టీచరో లెక్చరర్ ఎవరైతే ఉన్నారో వారిని అది అడిగి మళ్ళా క్లియర్ చేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే స్కూల్కి వెళ్తేనో కాలేజీకి వెళ్తే టైం వేస్ట్ అవుతుంది, నేను ఇంటి దగ్గర కూర్చుంటే ఎక్కువ చదువుతాను అనుకుంటారు. అది చాలా రాంగ్. లెక్చరర్స్ వాళ్ళు ఒక 1 అవర్లోనే ఒక లాంగ్వేజ్ అంటే ఒక లెసన్ మొత్తాన్ని కంప్లీట్ చేయగలరు. మీరు 1 అవర్లో దాంట్లో ఒక 5 క్వశ్చన్లు చదవగలరు, లేకపోతే ఒక 4 క్వశ్చన్లు చదవగలరు. కాబట్టి మనము అక్కడ ఆ బిట్స్ దాంట్లో ఏమున్నాయో అన్నీ క్లియర్ అవుతాయి. కాబట్టి ఆ 1 hour 40 minutes లోనే మనము టైం వేస్ట్ అవుతుంది అని మాత్రం ఫీల్ కాకండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగా చేసినప్పుడు పర్ఫెక్ట్ గా ఎగ్జామినేషన్స్ కి మనము టైం కరెక్ట్ సరి చేసుకునే వాళ్ళం అవుతాం అన్నమాట. మెయిన్గా ఏంటంటే మనము ఎప్పుడైనా సరే అభ్యాసంతోనే, అంటే మనం సాధనతోనే విజయాన్ని సాధించగలం. మనము అది సాధించకుండా, అంటే సాధన చేయకుండా ఇది నాకు వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని అనుకోవటం అనేది మాత్రం వద్దు. తర్వాత ఏంటంటే శక్తి మేరకు శ్రమించాలి. ఇది మీతో మీరు చేసుకునే అగ్రిమెంట్. అంటే పూర్తి ఎఫర్ట్ పెట్టి చెయ్యండి. ఎఫర్ట్ పెడితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మనము చాలా మంది ఇవన్నీ చేస్తాం కానీ ఎఫర్ట్ పెట్టాం. ఎఫర్ట్ పెట్టాలి, మన యొక్క పూర్తి శక్తియుక్తులు దాని మీద కేంద్రీకరించాలి. You have the wonderful will power, wonderful will power. ఈ will power మిమ్మల్ని అత్యున్నత స్థితికి తీసుకొస్తుంది, దాంట్లో నో డౌట్. కానీ ఆ విల్ పవర్ని మనం వినియోగించుకోవాలి. అది వినియోగించుకోకపోవటం వల్లనే మనం ఏంటంటే దాన్ని మనమంతటి మనమే, మన మీద మనకి ట్రస్ట్ లేక, నమ్మకం లేక దాన్ని వదిలివేస్తూ ఉంటాం. అలా కాదు, మన మీద మనము నమ్మకాన్ని పెంచుకోవాలి. ఎప్పుడైతే మన మీద మనం నమ్మకాన్ని పెంచుకుంటామో అప్పుడు చాలా అద్భుతంగా అది మీరు చేస్తున్న పనికి ఎక్సలెంట్ గా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ చెప్పబడుతుంటుంది. Yes, trust yourself, trust yourself. మిమ్మల్ని మీరు ఎంతగా నమ్మితే అంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ట్రస్ట్ your self. దీంట్లో ఒకటే, మన మీద మనకి నమ్మకం పెరగాలన్నా, మన విజయం సాధించాలన్నా బ్లాక్ బాక్స్ థియరీ అనేదాన్ని మరిచిపోకూడదు. ఏంటంటే బ్లాక్ బాక్స్ థియరీ అంటే ఇది విమానాల్లోనూ హెలికాప్టర్స్ లోనూ పెడతారు. ఎప్పుడైనా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే పిల్లలకి చిన్నవాళ్ళు అయితే మీకు తెలియకపోవచ్చు, రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్ ఇదైనప్పుడు, యాక్సిడెంట్ జరిగినప్పుడు దాంట్లో ఉన్న బ్లాక్ బాక్స్ తీసుకుని అప్పుడు దాన్ని నిజానిజాలు తేల్చుకుంటారు. అది రికార్డ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో ప్రతిరోజు వాళ్ళు ఏం చేస్తారని అంటే పైలట్స్ వాళ్ళు దిగిన తర్వాత అది మొత్తం మళ్ళీ ఒకసారి వింటారు. ఎక్కడైనా ఏదైనా చిన్న రిమార్క్ వస్తే దాన్ని సరి చేసుకుంటూ వెళ్తారు. అందుకనే బ్లాక్ బాక్స్ థియరీ రివిజన్, మరి ఇందాక మనం ఎగ్జామ్స్కి వెళ్ళి ఖచ్చితంగా ఎగ్జామ్స్ రాసిన తర్వాత పేపర్ తీసుకోమంది. అందుకని చాలా మంది ఏం చేస్తారంటే ఎగ్జామ్ పేపర్ తీసుకుంటారు, దాన్ని ఊరినే ఎలా ఇది చేస్తారు, ఎక్కడ ఎలా మిస్టేక్స్ రాసామో చూడరు. ఎప్పుడైతే అది చూస్తారో ఆటోమేటిక్గా మీకు ఎక్సలెంట్గా దాన్ని సరి చేసుకునే గుణం వస్తుంది అనమాట. అందుకనే వరల్డ్లో ఇప్పటి వరకు కూడా బ్లాక్ బాక్స్ మించిన థీరీలే. అది ఎంత వండర్ఫుల్ అంటే, ఎంత సక్సెస్ఫుల్ అంటే అంత సక్సెస్ఫుల్. అందుకనే వ్యూహం అంటే సింహావలోకనం అంటారు దీన్ని. మనము తిరిగి దాన్ని చూసుకుని ఏం చేసినాము, ఈ నెలలో ఏం చేసినాం, ఈ వారంలో ఏం చేసినాం, ఈ రోజులో ఏం చేసినాం అన్నదాన్ని సింహావలోకనం అంటారు. సో మనం చేసిన మిస్టేక్స్ ఏమన్నా ఉంటే ఎలా సరి చేసుకోవాలి. ఎప్పుడైతే అలా సరి చేసుకుంటారో అప్పుడు you are the number one, you are the number one.